హాయ్ అండి. ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నాను. సో, ఈరోజు మన వీడియో వచ్చేసి సో, మటన్ కర్రీ అండి. ఈరోజు కూడా మటన్ కర్రీ అండి. సో, అత్తయ్య గారు తెచ్చారు మేము వచ్చామని. సో, మటన్ కర్రీలో ఎంత స్పెషల్‌గా ఎంత బాగా చేసుకుంటాం అనేది మొత్తం వీడియో అయితే చేసేసాను. చాలా ఈజీగా చేసేసారండి బాబోయ్! అంత ఈజీగా చేస్తారని అనుకోలేదు. సో, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. అంత ఈజీగా, అంత టేస్టీగా చేసుకోవచ్చని సో, నేను ఈ చూసేదాకైతే నాకు తెలీదు. సో, మా అత్తమ్మ స్టైల్‌లో మటన్ కర్రీ ఎంత ఈజీగా చేసుకోవాలో ఒక్కసారైతే చూసేద్దాము. సో, ప్రాసెస్ అంతా నేనైతే వీడియో తీశాను. సో, మీకు కూడా నచ్చుతుంది. సో, ప్లీజ్ నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. సో, వీడియోలోకైతే వెళ్ళిపోదాం మనం.
ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ప్యాన్లో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసాము. ఇదేంటా అని చూస్తున్నారా అండి, ధనియాల పొడి, కారం అండ్ వెల్లుల్లి ఈ మిక్సీకి వేసేసి దీన్ని అయితే ఆయిల్లోకి యాడ్ చేసాము. సో దీనిలో కరివేపాకు కూడా యాడ్ చేసాము. ఇది కొంచెం వేగనిద్దామండి. సో దీన్ని వేగాక మనం నీట్గా వాష్ చేసుకున్న మటన్ ముక్కల్ని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలండి. సో ఇప్పుడు దీన్ని అయితే కాసేపు ఉడకనిద్దాము. ఇప్పుడు మనం మటన్ ముక్కల్ని దీనిలోకి అయితే యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. సో ఏంటి ఇంత డిఫరెంట్గా ఉందని ఆలోచిస్తున్నారా? సో నాకు కూడా చాలా డిఫరెంట్గా అనిపించింది. సో ఇది చిత్తూరు స్టైల్ అండి. చిత్తూరు జిల్లా సోమల మండలం కమ్మపల్లి గ్రామం అండి. చేసింది మా అత్తయ్య గారు. తనేనండి మా అత్తయ్య గారు, మా హస్బెండ్ వాళ్ళ అమ్మగారు. చాలా కొత్తగా అనిపించింది. టేస్ట్ ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాను. టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉందండి. ఇది చాలా ఈజీగా అనిపించేసిందండి ప్రాసెస్. సో సగం ఉడికాక దీనిలో ధనియాల పొడి, కారం అయితే మళ్ళీ కూడా యాడ్ చేశారు. స్టార్టింగ్లో కొంచెంగా యాడ్ చేసుకున్నారు, ఇప్పుడు మళ్ళీ కొంచెంగా యాడ్ చేసుకున్నారు. సగం ఉడికిన తర్వాత యాడ్ చేశారు. చూసారా ఎంత కొత్తగా ఉందో. సో ఇదైతే చాలా కొత్తగా ఉంది. ఈ స్టైల్ అయితే నేను ఎప్పుడూ చూడలేదు, కానీ టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇంత ఈజీగా చేసుకోవచ్చు అని అనిపించింది. సో చాలా బాగుంది. మా హస్బెండ్కి ఈ స్టైల్ అంటే చాలా చాలా ఇష్టం. నేను కంపల్సరీ నేర్చుకోవాలి. సో ఎప్పుడైనా మటన్ తెచ్చినప్పుడు ఇలా అయితే వండి పెడదామని అనుకుంటున్నాను. సో మీకు నచ్చితే మీరు కూడా ఇలాగ ఈ టిప్ని అయితే ప్రాసెస్ ఫాలో అయిపోవచ్చు.
ఇప్పుడు మళ్ళా ధనియాల పొడి కారం వేసావా? కొంచెం వేస్తులే, తక్కువ బాగుంది.
ఇప్పుడు యాడ్ చేసింది మాత్రం మటన్ మసాలా, ఆచి మటన్ మసాలా అండి. సో మనకి అవైలబుల్లో ఉంటుంది కాబట్టి ఆచి మటన్ మసాలా మనం యూస్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇంకొంచెం ఉడికిన తర్వాత ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ని మిక్సీకి వేసేసి ఆనియన్స్ని కూడా కర్రీలోకి యాడ్ చేసేసింది.
ఆ తర్వాత కుక్కర్‌కి మూత పెట్టేసి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. అంతేనండి. చాలా ఈజీ ప్రాసెస్. ఇంత ఈజీగా చేసుకోవచ్చని నాకు కూడా తెలీదు. సో, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. చాలా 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 బాగుంది. మీరు ఒక్కసారైనా ట్రై చేయండి. చాలా బాగుంది. సో, నాది గ్యారంటీ. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుంది. Please subscribe my channel.